మాకు ప్రాబ్లం నువ్వు మాట్లాడకపోతే.
ふう、危ねえ危ねえ。
నిద్ర వచ్చేస్తుంది.
ダメージを与えるというのはこうやるんだ。
Stop Sunitha, stop.
Venky match dinner dinner కొట్టాలి వెంకీ.
ダメージを与えるというのはこうやるんだ。
అరే wait Sunitha, wait. Damage ఇస్తాం నువ్వు. వెయిట్ అమ్మా. మా నిఖితకి ఇట్లాంటివి నచ్చవు. మా నిఖితకి నచ్చని పనులు మేమేమి చేయం.
చెప్పు.
కొడేవా?
డిన్నర్.
పర్లేదు, అయినా ఆయన డిన్నర్ కొడతాం.
ఆ దినేషు.
దినేష్ దినేష్ ఎంత పని చేసావు దినేష్. అది దినేష్ చెప్పాలి నువ్వైనా వెంకీ.
ఏం చెప్పాలా?
అలా చేయకూడదు తప్పని. నేను ఎంత బాధపడుతున్నారు.
ఇప్పుడు కాదు, డ్రాప్ ఏరుకోకపోతే మీరిద్దరికి ఏమన్నా అవుతుండేనా?
ఏదో అన్నారు, అర్థం కాలేదు మాట.
ఈడ ప్రసాద్ అటు ఈడ ఈడ. నల్ల
ఆడే ఆడే.
Watch out! Marked a location. Marked a location.
Match dinner కావాలంట, అంతే కదా పార్థు?
I got supplies.
Dinner కొడతానంటే ఎలాగైనా కొడతాను.
కొడదామా అంటున్నా.
ఏమైంది ఇంకా మళ్ళీ ఎక్కడికి వచ్చాడు?
ఏమి రావరా
ఏం రేపు కాల్స్? అవును, ఈ రోజు ఆఫ్లైన్ పోతుంది కదా.
నల్ల పూసన
వాటర్ లో దింపితే మాత్రం మేకమైన.
Awesome.
నేను తెలుగు మాట్లాడాల్సి అప్పుడప్పుడు.
ఎంతమంది కొట్టావు ఇంకే?
నాలుగోవాడు.
వాటర్ లో దింపితే తెలుగు వస్తుంది నోట్లో నుంచి.
నలుగురిని కొట్టే పోయ్యా.
ఇది ఎక్కడుంది?
ఉండేది నలుగురేగా, రావచ్చు కదా మరి. ట్రైడెంట్ లేపుతాం కదా, ఇద్దరు మేమన్నాం.
Watch out!
Trident ఎవరు తీయలే.
నేను ఎక్కడ ఉన్నాను చూడు ఒకసారి.
దాన్ని ఎక్కుతా, ఇంకొకటి దిగండు.
అది తీసుకుందాం పదా. ఎనిమి వస్తున్నారు, ఎనిమి ఎనిమి వస్తున్నారమ్మా.
నీకు అర్థం కావట్లే. ఆల్సో రమ్య అందుకే తెలుగు.
వస్తారమ్మా, రాకుండా ఎట్లుంటారమ్మా ఎనిమిది.
Help!
అరే ఇక్కడ ఉన్నాడు,
Watch out! Help!
ఇక్కడ ఉన్నాడు, నా మూలకున్నాడు ఈడ.
నీ ప్రాంకగా
ఏ
గమ్మ
నన్ను కొట్టే బాధ్యత నాది తెలుసా.
రికల్ ఇక్కడ.
నేనున్నప్పుడు కొట్టుండంటే నాకు హెల్త్ ఇచ్చేవాడు కదా, అది నేను అనేది.
నేను వచ్చేలోపు కొట్టేశాడు వాడు ఫుల్ కిల్. నన్ను చేయమంటావు?
ఓకే, అవును అక్కడే అవి. అవును అక్కడే ఉంది.
ముగ్గురు ఒకటే చోట కట్టినా ఇందాకైతే తెలుసా?
కొడతాను. నీకు ఆ టా నీ నీకు ఆ టాలెంట్ ఉంది,
త్రీ ఎనిమీస్ ఒక్కసారే కొట్టేసిన. ఆ
హైలైట్ ఏంటంటే ఈరోజు
ఇంకో స్క్వాడ్,
నీకు టాలెంట్ ఉందమ్మా.
తీసుకుందాం అని టూ తెలుసా?
ఇంకే ఇంకో స్క్వాడ్ ఉంది, ఇంకే చూసుకో.
తేడా ఒక స్క్వాడ్ ఉంది అదే.
అంత సీన్ లేదులే. నేనేమో బోట్ లాగా ఆడతాను, నాకేం టాలెంట్ ఉంది కానీ.
ఓకే.
మిస్ పాటు
ఎక్కడికి తీసుకొని పోతున్నావు నువ్వు?
ఉన్నాడు అప్పండి. ఏ హెల్త్ చేసుకుంటుండు.
Help!
Full kill చేయి.
I'm recalling a teammate.
ఏ చి
జోన్లో పడ్డ. Recall recall.
Thanks.
దానికి నాలుగు వీల్స్ ఉన్నాయి.
సెల్ఫ్ చేస్తుంటే కొడితే ఆమెను ఫుల్ఫిల్ చేసి వెంటనే
కాదు.
ఫుల్ కిల్ అయితే అయిపోయింది కానీ ట్రైడెంట్ ట్రైడెంట్ తీయలేదు ఎవడు.
ఏం చేస్తావు?
సరే సరే,
చెయ్యకు,
ట్రైడెంట్ ఇద్దరమే
ఇవన్నీ నేను ఒక బుక్ లో రాసి
వెయిట్ చేస్తారు ఇంకా.
ఉన్నాం, ఇద్దరమే ఉన్నాం.
పెట్టుకుంటాను, మళ్ళీ మర్చిపోతాను. వచ్చిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి మాట్లాడుకుందాం.
మనం కొడితే కొంచెం ప్లస్ ఉంటుంది కానీ
పాయింట్ ఆఫ్
ఈస్ట్ పుట్లు ఎనిమిస్ ఉన్నారు, చేస్తా.
టెన్ సె టెన్ సెకండ్సే ఉంది ట్రైడెంట్కి.
నువ్వు ఎగిరేయలేవు, నువ్వు గాల్లో ఎగిరేయకపోతే ఆశ్చర్యపోతాను.
తీసిండు తీసిండు తీసిండు, మంచి పని చేసినవరా. వాడు తీయడానికి నా పాడుతా అసలు. వాటర్ వచ్చినాక పోతాలే కదా.
రావట్లేదా నిద్ర?
అరే అరే కొట్టకురా.
రా కొట్టింది.
కొట్టిండా?
నేనే, అది నేనే.
సెకండ్ రికాల్ ఉంది పాడితే వస్తావా? దాంట్లోకి తీసుకోపోతా.
ఏ నేను ఎక్కడున్నానో నువ్వు ఎక్కడ ఉన్నావు ఏమొద్దు నాకు.
అది వేసుకొని వస్తున్నా. నిఖిత నువ్వు వస్తావా
ఒరే నీ అమ్మ, గన్ను లేదురా నా దగ్గర.
సెకండ్ రికాల్కి? రావా
నా దగ్గర ఉన్నది.
నిఖిత?
తను తీసుకెళ్తే తీసుకెళ్ళినా
వస్తావా రావా? ఎక్కు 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 దాదా, ఎక్కు ఎక్కు ఎక్కు, వెహికల్ ఎక్కు.
తనకి ఇల్లు కొట్టేశానని చెప్పి చాలా ఫీల్ అవుతుంది తను ఇప్పుడు.
నువ్వు ఎక్కవాలా?
తనకి ఇల్లు కొట్టేశానని.
నంబర్ ఫోర్ దా, number four come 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 get in get in. సనైటానా నువ్వు? నిఖిత నువ్వు రావా? ఎవరు రారా?
ఏ నా దగ్గర నేను వస్తాను, ఏ నా దగ్గర నా దగ్గర వస్తాను, నా దగ్గర రా అంటే your
సనైటా కమ్, సనైటా కమ్. నేను ఎక్కించుకున్నా already.
ఎక్కడ ఉన్నావు శని?
ఏడు చూడు ఇప్పుడు రిజర్వేషన్ పెడుతుంది మాకు.
నేను అందరూ అసలు ఒక గన్ను ఇవ్వట్లేదు, మార్చలేదు.
వెళ్ళి ఎవరిదైనా
Get ready.
ఎవరో వన్ ఫోర్ వన్ సిక్స్ దొరికితే దీనికన్నా వాడుతున్నారా నాకు. తీస్ నువ్వు తీసుకోలేదా?
Recall హెదక్ రికాల్ రికాల్ లేలా, సెకండ్ రికాల్ లేలా.
అయ్యే నై బయట.
నేను
ఆ మేరా హెల్త్
లేదా సెకండ్ లెవెల్ అక్కడ
లేదు లేదు, మేరా హెల్త్
ఏమైపోయిందంట.
Help!
మేరా హెల్త్ గయా. चलो चलो, तू जा तू जा तू जा, मेरे को तू चलो तू चलो तू चलो, ड्राइविंग करके तू चलो, तू चले जा ड्राइविंग करके।
నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ ఆజా.
अबे यार ऊपर चल ऊपर चल, सीधा ऊपर चल। Nice nice. Second కా లేదు భయ్య అందులో. ఫస్ట్ వచ్చింటే ఉండేది, టైం అయిపోయింది. ఇంకో జోన్ టచ్ అయింది కదా, జోన్కి అందరూ.
Awesome.
భయ్యా నాకు కిల్స్ ఇవ్వండి భయ్యా,
ఉమ్,
కిల్స్ ఇవ్వండి భయ్యా.
కాదు నాకు తీసుకొని గన్ చూసుకో గన్
నాకు ఎన్ని కిల్స్ ఉన్నాయంటే ఇక్కడ ఆరు.
నీకా ఆరు కొట్టినావా?
చూసుకుంటే ఏం చేయాలి?
ఉమ్,
గ్రేట్ మరి, బాగానే కొట్టినావు.
ఒక్క బుల్లెట్ కూడా లేదు తెలుసా నాకు.
Help!
ఒక్కటి కూడా లేదు.
Watch out!
ఈడెవర్రా
expect.
Watch out!
దిగంగానే కొట్టిండు
Marked a location.
వాడు చూడు, కొట్టి ఫిష్ వేసుకుని పోయిండు.
బ్యాగ్
ఉమ్,
పృథ్వీ పృథ్వీ వస్తున్నాడు
రికాలు కూడా లేదు.
ఎనిమీస్ ఉన్నారా?
తీసుకోవడానికి.
ఆ, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఎనిమీస్ ఉన్నారా? ఎక్కడ? ఎవరి దగ్గర?
ఆడ వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వాళ్ళు.
వాడు మా ఫిష్ వాడు వాడు మా ఫిష్ తీసుకొని పోయిండు.
ఇక్కడ లేరు ఇంకా.
నీకు నా ఫిష్ తీసుకొని పోయిండు వాడు.
ఫిష్ రీకాల్ ఉందా?
రికాల్ లేదు, నా ఫిష్ పోయింది. నా ఫిష్ నాకు కావాలి.
పోతే పోయిందిలే. నా దగ్గర నా దగ్గర ఉన్నాయిలే. వాళ్ళ దగ్గర కూపన్స్ తీసుకున్నాలే, ఇబ్బంది లేదు. మొత్తం coupons ఉన్నాయి పద.
I I need my fish.
Fish ఒకటి కొనుక్కుందాం.
మీరేంటయ్యా ఫిష్ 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 అని పట్టుకున్నాడు అంటారు, నాకు అర్థం కాదు.
నాకు నా ఫిష్ కావాలి. ఆ ఫిష్కున్న వాల్యూ తెలియదు పార్టీకి.
Marked a vehicle.
జోన్లోకి రా,
ఇక్కడ fish
Marked a vehicle.
వస్తున్నారు వెనకాల.
వెనకాల వస్తుర్రా? రావట్లేదు, వాళ్ళు
లేదా అటు
ఈ కార్
వెళ్ళిపోతున్నారు,
వెళ్ళిపోయారు.
తీసుకోండి ఆలోపు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు లేదా.
కార్ కార్ ఎక్కు.
ఇందాక నువ్వు ఆంటీ దినేష్.
ఇక్కడ ఆపుతాను కారు.
నీకు తిన్నావా?
రండి రండి, ఫిష్ ఫిష్ కొనిస్తా రండి తొందరగా.
అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు.
మీరు కొనుక్కోండి, నాకు వద్దు ఫిష్.
వద్దులే దానికి లాస్ట్ కదా, జోన్ ఎండ్ కదా.
నేను వెహికల్ వేసుకెళ్ళిపోతా. ఆవిడ వేసుకొస్తుంది బా, నేను ల్యాంబ్ వేసుకొస్తాను.
ఏ నీకు జోన్లో పోతావు నువ్వు, చెప్తున్నా. కంపల్సరీ జోన్లో పడతావు నువ్వు, నీ ఇష్టం.
ఇంకే ఎక్కడ మార్క్ చే.
ఎప్పటిదాకా నువ్వు వెహికల్ మార్క్ పెట్టిన వెహికల్లోనే పోయిండాడు. నీకు ఫినిష్. అంత తొందరగా వచ్చి నన్ను ఎక్కించుకోవచ్చు కదా పార్థు. ఒక్కడే బియ్య బియ్య తిరుగుతున్నావు. ఏడే పార్థు అనితను కొట్టిండు వీడే.
Help!
చెప్పా నీకు పడతావని.
నువ్వు అన్నావు లేదు, జోన్లో పడ్డది.
సార్
ఇలా వచ్చే ఫేక్ లెక్క.
అసలు ఆ టైంలో జోన్లో పోవాల్సిన అవసరమే లేదు.
It's safe here. Got it. Save me.
కష్టం
సేమియా.
కష్టం.
పర్లేదులే, పోతే పోయాను, ఇంకేం చేస్తాం.
సరే
ఆ పర్లేదులే, మీరు ఆడండి.
నేను చెప్పా జోన్లో పడుతూ వచ్చాయని.
ఏ
ముందు ఇక్కడ కూడా ఉన్నాడు పార్థు, ఉన్నాడు పార్థు అని చెప్పా.
వెహికల్ రేపు ఆడలేదు వెహికల్.
అయినా కానీ నువ్వేం చేస్తున్నావు చూడు.
Awesome.
వెనకాల ఉన్నాడు.
వాడు ఫుల్ టాప్లో ఉన్నాడు, కింద లేడు.
ఫుల్ టాప్ లో ఉంటే ఎంతసేపు ఉంటాడు?
టాప్ కాదు.
అయిపోయింది.
Help!
ఏ వన్ హెచ్పి దా పార్థు, నైస్.
ఫుల్ టాప్ కాదు, ఏమో లోపలే
Awesome.
దా దా దా,
ఉన్నాడు.
అది నా కిల్లు పార్థు. అయినా కానీ నీకు అయినా కానీ నీకు ఇచ్చేసిన.
Let's go.
దా పట్టుకో, జోన్ మందే కానీ.
స్టాప్ చేయండి కారు. ఎవడొచ్చి నన్నే కొడుతుంది.
నీకెళ్ళా నేను అప్పుడే అక్కడ ఉండి నేను సేవ్ చేస్తే మళ్ళీ నాకు ఇల్లు అంటావు నువ్వు వచ్చి.
అక్కడుండి సేవ్ చేసింది నువ్వే, కాదనట్లే.
ఎవడు?
Thank you.
పక్కింట్లో ఒకడు ఉన్నాడు పోకు, ఇంటి బయట ఒకడు ఉన్నాడు.
Awesome.
రేపు రేవంత్ రెడ్డికి ఫోన్ చేయాలి.
నే- నేను వచ్చిందే పక్కింట్లోంచి.
అయినా కానీ ఒకడు ఉన్నాడని చెప్పా, వినాలి.
Let's
చెప్పానా?
పక్కింట్లో పైన ఉన్నాడు వాడు.
go.
నువ్వు పక్కింట్లో ఉన్నావు, పైన ఉన్నాడు వాడు.
చెప్పాను.
Awesome.
పిలు నువ్వు ఇప్పుడు.
అప్పుడు వన్ వర్సెస్ ఫోర్ వచ్చుడే.
వస్తున్నారు.
వన్ వి ఫోరా?
కింద ఉన్నాడు, కింద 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 ఉన్నారు, వెనకాల ఉన్నారు. బాల్కనీలో నీ హెల్త్ పోయింది.
ఉమ్, అయిపోయింది కానీ అయిపోయింది కానీ ఆడు ఇప్పుడు దాకా రాలేదంటే గొప్పవాడు.
ఒక్కని కూడా రానివ్వలేదు.
ఏదో ఏదో ఉన్నాయి ఇటు. గొప్ప.
అడుగు మోలీ వేసే టైంలో వచ్చేసిండు పార్థు. మోలీ వేసినాక రాలేదు, వేసే టైంలో వచ్చేసిండు.
నీకంటే ఎక్కువ.